బప్పా గణపతి బప్పా
మోరియా మోరియా గణపతి బప్ప
గణపతి బప్పాని ఇప్పుడు మేము నిమజ్జనం చేయబోతున్నాం. Ganapati Bappa Twinkle twinkle little star, Ganapati Bappa super star.
Morya.
Hi friends, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. Welcome to my channel Sai Yadav. ఈరోజు వచ్చి వీడియో గణేష్ నిమజ్జనం వీడియో అండి. చాలా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు మేము గణేష్ నిమజ్జనం అక్కడ చెరువులో కానీ, గణేష్ ఇక్కడ వినాయకుల బావి ఉంది అక్కడ చేసేవాళ్ళం. లేకపోతే పెద్ద గణపతి ఉంటుంది కదా, అక్కడ పోయి గణపతి అక్కడ కూర్చోబెట్టేటోళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం మేము మంచిగా మా ఇంట్లోనే ఒక బకెట్ తీసుకొని అందులో నీళ్ళు పోసి పూలేసి పసుపు కుంకుమ వేసి తర్వాత కర్పూరము రోజ్ వాటరు వేసి ఆ బకెట్కు మంచి గంధం గణపతి మట్టి గణపతినే మనం వాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ఎందుకంటే మన పర్యావరణమే మనకు శ్రీరామ రక్ష. మా పిల్లలైతే చాలా ఉత్సాహంగా ఆనందంగా చాలా ఆనందంగా పాల్గొన్నారు. మనం కూడా ఇలా మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. మన పండుగలను ఆనందంగా ఉత్సాహంగా ఇలానే చేసుకుందాం మనం. అయితే మనం ఇప్పుడు ఈ నిమజ్జన కార్యక్రమం చాలా చాలా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా చేశామండి. మాకు మా సబ్స్క్రైబర్లకు మంచి ఆరోగ్యాన్ని అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలని ఆ గణేశుడికి కోరుకుంటున్నాను.
ఫస్ట్ రెడీ ఉంచు. ఏ వద్దు.
నిమజ్జనానికి బయలుదేరుతున్న గణేష్ పువ్వులతో.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోర్యా మోర్యా Morya.
అట్లా కాదురా, వేయండ్రు పువ్వులు ఇద్దరు ఒక్కసారి.
Twinkle little star, twinkle twinkle Ganapati Bappa Morya. ఆదా లడ్డు కాలియా, twinkle twinkle little star Ganapati Bappa. నా పువ్వులు కూడా అయిపోయినాయి ఈడ. పువ్వులు అయిపోయినాయి. అన్న నాకు కొన్ని పువ్వులే.
Twinkle little star, Ganapati Bappa super star. Ganapati Bappa
Morya.
Ganapati Bappa Ganapati Bappa
Morya. Morya. Ganapati Bappa.
Morya.
Ganapati Bappa.
Morya.
Ganapati Bappa.
Morya.
Ganapati Bappa.
Morya.
ఏమన్నప్పుడు
Daddy
అయిపోతుంది.
వన్
అయిపోతే అది డ్రా.
గణపతి బప్పా.
చేస్తున్నామని
గణపతి బప్పాని ఇప్పుడు మేము నిమజ్జనం చేయబోతున్నాం. Ganapati Bappa Twinkle twinkle little star, Ganapati Bappa super star.
Morya.
ఇప్పుడు గణపతి నిమజ్జనం తీసిండు తీసిండు తీయాలి ఇప్పుడు పైకి.
ఉండు ఒక
పైకి.
ఇది చేది మమ్మీ.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
కాయా కోటి సూర్య
భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
సన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
సహే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
దంతి ప్రచోదయాత్.
మీరు జరుగుండ్రి పక్కకు.
పెట్టి ఇప్పుడు
మన గణేశుడు నిమజ్జనం అయిపోతున్నాడు. శిశిర ఎక్కడో మురికి నీళ్ళ నిమజ్జనం చేసే కన్నా
చేయి పట్టుకోరు గుణ, ఒక్క చేయి పట్టుకోరు, కుడి చేయి కుడి చేయి పట్టుకోరు.
కొద్దిగా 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 మన గణేష్కి అయితే నిమజ్జనం అయిపోతున్నాడు. సో దీంట్లో వేసేద్దాం మనం. చూసిరా, ఎక్కడో మురికి నీళ్ళలో చేసే కన్నా ఇట్లా చేసినామంటే మళ్ళీ దీన్ని తీసుకొని మనం చెట్లలో పెట్టుకొని చెట్టు పెట్టుకోవచ్చు ఏదైనా మట్టి తీసుకొని. సో మేము అట్లనే ఇప్పుడు ప్లాన్ చేసినాం అనమాట.
మొక్కుర్రి, శ్లోకం చేయండి.
విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దితాయ నాగాన నాగ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
గణేష్ నిమజ్జన నీళ్ళు ఏవైతే ఉన్నాయో చెట్లకు పోస్తామండి. ఓకే అండి, thank you watching this video.
మొక్కు.
Like and subscribe. జై శ్రీ గణేశాయ నమః.